హలో అందరికీ, ఈరోజైతే ఇంకొక కొత్త వంటతో వచ్చేసాను. అదే మన కడాయి బిర్యానీ. ఇది VEGETABLE kadai బిర్యానీ. ఎప్పుడు ఒకలా కాకుండా ఒకసారి కడాయి బిర్యానీ ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. సో నేనైతే ఫస్ట్ బాండి పెట్టుకొని అందులో అయితే ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇందులో అయితే నేను నా దగ్గర ఎన్ని వెజ్జెస్ ఉంటే అన్ని వేసుకున్నాను. క్యారెట్, బీట్రూట్, బంగాళదుంప, ఇంకా నాకు స్వీట్ కార్న్ అవైలబుల్లో ఉంది. సో నేను అవి వేసేసుకున్నాను. ఇంకా మీ దగ్గర ఏ ఉన్న గ్రీన్ పీస్ అలాంటివి, బీన్స్ అలాంటివి ఎన్ని ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ మనం హీట్ ఎక్కాక మన దగ్గర బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, ఆకు, లవంగ, వక్కలు, సో అలాంటివన్నీ మనం ఇలాచి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, సో ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు 4 వేసుకోండి, స్పైసీనెస్ వద్దు అనుకున్న వాళ్ళు 2 వేసుకోండి. సో నేనైతే ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే నేను ఇప్పుడు వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తాను. ఎందుకంటే ఫ్రై చేస్తాను. ఎందుకంటే బ్రౌన్ కలర్ వస్తే బిర్యానీలోకి ఆనియన్స్ బ్రౌన్లోకి వస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. సో బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. నాకైతే బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడైతే నేను కోసి పెట్టుకున్నాను కదా వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుంటున్నాను ఒకసారిగానే. సో మీ దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే అన్నీ వేసుకోండి. ఎందుకంటే మేమైతే మామూలుగా అయితే వెజిటేబుల్స్ తినడం చాలా తక్కువ. సో ఇలాగా మనం ఇలా రైస్ ఐటమ్ చేసుకున్నప్పుడు అందులో అయితే మనం వెజ్జెస్ వేసుకుంటే పిల్లలు కూడా హ్యాపీగా కలుపుకొని తినేస్తారు. సో నేనైతే ఇంక వెజ్జెస్ అన్నీ వేసాక స్వీట్ కార్న్ కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. సో స్వీట్ కార్న్ కూడా వేసేసుకున్నాను. నేనైతే స్వీట్ కార్న్ కూడా వేసేసుకున్నాను కదా, ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా ఇంకా మిల్ మేకర్లు కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు మిల్ మేకర్లు అంటే చాలా ఇష్టం. సో మిల్ మేకర్లు కూడా నేనైతే యాడ్ చేసేసాను. యాడ్ చేసాక కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. వేసేసాక ఒకసారి మొత్తం అన్ని వెజ్జెస్ కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకుందాం పైకి కిందకి. సో అన్నీ ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మంచిగా నేనైతే బాగా కలిపేసి మూత పెట్టేసాను నేనైతే.
సో ఇవైతే ఇంకా బాగా మగ్గిన తర్వాత మూత పెట్టేసాం కదా, ఇంకా మనం అయితే ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. 5 మినిట్స్ అవి మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఒకసారి మొత్తం అన్ని పీసెస్కి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం ముక్కలన్నిటిని ఒకసారి కలిపేసుకుందాం. ఎందుకంటే పేస్ట్ ముద్దు ముద్దుగా ఉండిపోతే బాగోదు. సో అందుకనే ఒకసారి మొత్తం అన్నీ కలిసేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాక ఒకసారి మొత్తం అన్నీ కలిసేలాగా కలిపేసుకోండి బాగా. సో నేనైతే మంచిగా కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం, ఎందుకంటే పచ్చివాసన పోవాలి. సో నాకైతే మంచిగా స్మెల్ వస్తుంది, పచ్చివాసన పోయింది. సో బాగా ఒకసారి కింద నుంచి పైకి కలిపేసుకొని కొంచెం మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతే టేస్ట్ బాగోదు. సో నేనైతే మంట మీడియంలోనే పెట్టి చేసుకుంటున్నాను. సో తర్వాత నేనైతే ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. సో పెరుగేసుకున్నాం కదా. సో పెరుగేసుకున్నాక మనం మంచిగా పీసెస్ అన్ని కలిపేలాగా ఒకసారి కలిపేసుకుందామా. సో నేనైతే పెరుగేసుకున్నాక మొత్తం అన్ని బాండీలోకి ఎడ్జెస్ అన్నిటికీ కలిసేలాగా పెరుగుని నేను స్ప్రెడ్ చేసుకుంటున్నాను. పెరుగు ఎందుకు వేస్తున్నానంటే పెరుగు వేయడం వల్ల మనకి బిర్యానీ యొక్క వెజిటేబుల్స్కి వెళ్ళి పెరుగు యొక్క టేస్ట్ మంచి కమ్మదనాన్ని ఇస్తుంది మనకైతే, చాలా బాగుంటుంది. సో పెరుగు వేసేసాం కదా, కలిసిపోయాక నేనైతే ఒక స్పూను పసుపు వేసుకున్నాను. ఒక 3 చెంచాల వరకు నేనైతే కారం వేసుకుంటున్నాను. మేమైతే ఎక్కువ స్పైస్ తింటాం కాబట్టి మేము 3 చెంచాలు వేసుకుంటున్నాం. లేదు మీరు స్పైస్ తక్కువ తింటాను అనుకుంటే మీరు 2 చెంచాలు వేసుకోండి, కానీ చాలా బాగుంటుంది. సో సాల్ట్ మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఒకసారి ఈవెన్గా అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేసినట్టే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇది ట్రై చేశాక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి టేస్ట్ అయితే ఎలా వచ్చిందా అని. ఇంకా మీరైతే 90% మా వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe my channel friends. అన్నీ కలిపేసుకున్నాం కదా. ఒకసారి మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టి తీసాక మంచిగా ఇదయింది. కలిపాక మళ్ళీ నేను మూత పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకొని తీసుకున్నాక నేనైతే టమాటీలు వేసుకున్నాను. టమాటీలు బాగా మగ్గే వరకు వేసుకోవాలి మనం. టమాటీలు మంచిగా కలుపుకోవాలి.
2,000 years later.
అబ్బా! ఎంత మంచిగా స్ప్రెడ్ అయిపోయిందో, మొత్తం అన్నీ కలిసిపోయి స్మెల్ అయితే భలే వస్తుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నాకైతే ఇది మంచిగా ఫ్రై అయిపోయింది. నేనైతే గరం మసాలాలు వేసుకున్నాను 2 చెంచాలు. గరం మసాలా వేసుకొని మీరు మంచిగా కలుపుకోండి. మనకు గరం మసాలా ప్యాకెట్ అయితే బయట దొరుకుతుంది కదా, అది యూజ్ చేసుకున్నా పర్వాలేదు. లేదు మీరు మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ బాగా ఫ్రై చేసి పౌడర్ చేసి వేసుకునేది కూడా పర్వాలేదు. సో తర్వాత అయితే నేను 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ రైస్ తీసుకుంటాను కాబట్టి నేను 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. నాకు దాంతో కొల. సో 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ ఉండాలి. అలాగే 3 గ్లాసెస్ రైస్ తీసుకుంటే 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఉండాలి. సో ఒకసారి మనం వాటర్ వేసేసాక నెక్స్ట్ సాల్ట్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో సాల్ట్ మనకి ఇప్పుడే వేసుకోండి, సరిపోతుందా లేదా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. నేనైతే 2 సార్లు చెక్ చేసుకున్నా, నాకైతే కొంచెం సాల్ట్ సరిపోలేదు. సో నేను మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నాకైతే ఈవెన్ సూపర్గా సరిపోయింది. సాల్ట్ వేసుకున్నాక టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయాలి. సో నేనైతే సాల్ట్ సరిపోతుందా లేదా అని చెప్పేసి నేనైతే ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. నాకైతే సాల్ట్ సరిపోలేదు. సో నేను మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని కలుపుతూనే ఉన్నాను. ఎందుకంటే సాల్ట్ మనకి మంచిగా కరిగే వరకు సాల్ట్ మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే ఎక్కడైనా గడ్డలాగా ఉండిపోయినా కూడా బాగోదు. సో సాల్ట్ వేసి బాగా కలుపుతూ ఉండాలి సాల్ట్ కరిగే వరకు. కరిగిపోయాక మనం మూత పెట్టేసుకోవాలి. సో మూత పెట్టేసుకొని ఒక పొంగు వచ్చే వరకు వెయిట్ చేయాలి. నాకైతే చూసారా 5 మినిట్స్లో పొంగు అయితే బాగా వచ్చేసింది. ఇప్పుడైతే నేను రైస్ని 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ని కడిగి నేను పక్కన పెట్టుకున్నాను. ఆ రైస్ని అయితే ఇప్పుడు నేను అందులో యాడ్ చేసేసుకుంటున్నాను. సో రైస్ అయితే మనం మంచిగా వేసేసి ఒకసారి రైస్ని మొత్తం అన్నిటికీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం పీసెస్ అన్నిటికీ కలిసేలాగా పైనుంచి కింద వరకు ఆయిల్ అంతా మొత్తం చేరేలాగా ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని నేనైతే ఇప్పుడు ఇంక మూత పెట్టేస్తున్నాను. అబ్బా చూసారా, వాటర్ పర్ఫెక్ట్గా వేయడం వల్ల మనకి రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా పొడి పొడిగా వచ్చింది. టేస్ట్ అయితే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. స్మెల్ బట్టే చెప్పేయచ్చు మనం టేస్ట్ ఎలా ఉంటుందా అని. సో నేనైతే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. సో వెజ్జీస్ అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా ట్రై చేసి మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Don't forget to subscribe. Bye bye friends.